గాయ్స్ ఇగో మేము మళ్ళా అడ్వెంచర్ బైక్ రైడ్ చేస్తున్నాం వర్షంలో. పడ్డదా మీ అందరికీ? వాన స్పెషల్. మేము ఎప్పుడు పోయినా వాన ఇలాగే పడుతుంది. ఎందుకో ఏమో సంవత్సరం మొత్తం వర్షమే వస్తుంది. వ్యాపారులు మాత్రం మోసం వేయరు. వ్యాపారం పెట్టుకున్న వాళ్ళకి వ్యాపారం తగ్గడం లేదు. మేమైతే పోతున్నాం మళ్ళా పనికి. మళ్ళా వర్షం చూడు ఎట్లా కొడుతుందో చూసిర్రా, ఇలా కొడుతుంది. నిన్న ఒకరోజు వర్షం లేదు, మళ్ళీ ఇలా వర్షం కాలేదు. ఓకే, డ్యూటీకి వస్తున్నాం మళ్ళా మేము డ్యూటీకి. ఇలా అందరికీ వేములవాడలో ప్రస్తుతం శుభాకాంక్షలు. ఓకే, చూడు కార్లు ఎట్లా వస్తున్నాయి అంటే. ఇక్కడ మొత్తం యాక్సిడెంట్ అయింది. ఇక్కడ దద్దమ్మకు నడపరాదు చక్కగా. చూడు ఇది పెద్ద కారు స్విఫ్ట్ వేగనారు మొత్తం తుక్కు అయింది తెలుసా. స్విఫ్ట్ వేగనారు రాత్రి 8 గంటలకు కూడా ప్యాసింజర్ మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. ఓకే, పోతున్నాం.
Bye bye.
మళ్ళా సిరిసిల్లకైనా సిరిసిల్లకైతే దగ్గరికి వచ్చినాం. మళ్ళా మీకు వాళ్ళు చూపిస్తా, గంగమ్మ చూపిస్తా, గంగమ్మ గంగమ్మ పొరలి పొంగిపోతుందో చూపిస్తా. ఓకే, ఇక్కడ వినాయకుడు తయారైపోయి ప్రతి సంవత్సరం వినాయకుడు. ఓకేనా, దగ్గరకు వచ్చేసినాం సిరిసిల్ల. ఇప్పుడు ఈ సిరిసిల్ల బ్రిడ్జ్, రాజన్న సిరిసిల్ల. ఓకే, చూసారా నీళ్ళు ఎట్లున్నాయో? మొత్తం జలాశయం, సముద్రం లెక్కన ఉన్నది. చూడుర్రి, వాటర్ వాటర్ మీద మేము పోతున్నాం. ఈడ అయితే బతుకమ్మ లేరు, అక్కడ ఎత్తారు బతుకమ్మ బాగుంటారు, చూపిస్తుంది కూడా. ఓకే, సిరిసిల్ల బోర్డు చూసుకోరు ఒకసారి, రాజన్న సిరిసిల్ల బోర్డు. ఇటు పోతే సిరిసిల్ల, ఇటు పోతే వేములవాడ. ఓకే, చిత్రబార్.
ఏం మేడం, మళ్ళీ ఇవాళ హరి హరి కనిపించిందా? అక్కడ ఫంక్షన్లు కడితే లాభాలే లాభాలు. ఇక సిరిసిల్ల చూడరు, ఇక పద్మనాయక్ ఫంక్షన్ హాల్ ఇక. సో ఫ్రెండ్స్, మళ్ళా అడ్వెంచర్ అయితే అయిపోయింది. మళ్ళీ రేపు కలుసుకుందాం ఇంకో వీడియోలో. Okay, thank you so much. Bye bye. Subscribe, follow.